అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 12/8/2025 శ్రావణ మంగళవారం రోజున మనకు సంకటహర చతుర్దశి రావటం చాలా విశేషం. మామూలుగా మనకు సంకటహర చతుర్దశి అనేది నెల నెల వస్తూ ఉంటుంది, కానీ మంగళవారం రావటం ఒక విశేషం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మన సంకటాలన్నీ తొలగించే ఒక అద్భుతమైన ఈ చతుర్దశి రోజున మనం జిల్లేడు ఆకులతో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది జిల్లేడు ఆకులతో ఈ పరిహారం చేసినప్పుడు మీ కష్టాలన్నీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తీరిపోతాయి, ఎలాంటి కోరికలున్నా తీరుతాయి. ఇక ఆ జిల్లేడు ఆకులతో ఎలా ఈ పరిహారం చేయాలి, ఎప్పుడు చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక సంకటహర చతుర్దశి రోజున మనం చాలా రకాలైన నామజపం కానీ లేదా పరిహారాలు, అదేవిధంగా పూజ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా రేపటి వచ్చే 12వ తేదీ మంగళవారం రోజు వచ్చే అద్భుతమైన మహాసంకటహర చతుర్దశి. ఎందువల్లంటే మనకు వినాయక చవితికి ముందు వచ్చే చతుర్దశి మహాసంకటహర చతుర్దశి అంటారండి. కాబట్టి ఈ మహాసంకటహర చతుర్దశి రోజున జిల్లేడు ఆకులతో మనం ఈ పరిహారం చేయబోతున్నాం. మన ఛానల్లో చాలా వరకు మూలికలతో అంటే మూలికకరమైన ఆకులతో కానివ్వండి, ఇలాంటి మూలికకరమైన ఒక వస్తువులతో చాలా పరిహారాలు చేసుకునే ఉన్నామంటే గరికతో కానివ్వండి, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, అదేవిధంగా కుప్పింటాకు, ఇలా చాలా ఆకులతో మనం చాలా పరిహారాలు చూసుకున్నాం. ఈ యొక్క జిల్లేడు ఆకులతో రేపటి రోజున ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎలా చేయాలని చూద్దాం. జిల్లేడు ఆకులు అనేది వినాయకుడికి చాలా ప్రీతికరమైన ఒక ఆకు. ఎందువల్లంటే ఈ జిల్లేడు ఆకు అనేది చాలా మూలికకరమైన మన తాంత్రిక పరిహారాలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందువల్లంటే సూర్యరశ్మికి మాత్రమే బతికే, అంటే ఎలాంటి నీళ్లు లేకపోయినా ఎడారిలో కూడా బ్రతకగలిగే ఒక చెట్టు జిల్లేడు చెట్టు. ఈ సంగతి తెలిసిందంటే ఒట్టి సూర్యరశ్మితో మాత్రమే జీవించగల శక్తి ఉన్నది ఈ జిల్లేడు చెట్టు. అది తెల్ల జిల్లేడైనా ఎర్ర జిల్లేడైనా సరే అంత శక్తివంతమైన ఆ జిల్లేడు పువ్వులతో మనం వినాయకుడిని పూజిస్తూ ఉంటాం, ఆకులతో మనం పూజా పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటి జిల్లేడు ఆకులతో రేపు మనం ఏం చేయాలి అనేది చూడబోతున్నాం. మనకు రెండే రెండు జిల్లేడు ఆకులు కావాలండి. ఈ యొక్క జిల్లేడు ఆకులు అనేది మీరు నైట్లో అనేది గిల్లుకోకూడదు. పగళ్ళు అంటే 6 గంటలకు ముందే సూర్యుడు అస్తమయం అవ్వకముందే మీరు ఈ జిల్లేడు ఆకుల్ని తెచ్చిపెట్టుకోవాలి. ఎందువల్లంటే లేటుగా చూసామండి, 7 అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి జిల్లేడు ఆకులు కోసుకోవచ్చు అంటే కోసుకోకూడదు. ఏ ఆకులు కూడా కోసుకోకూడదు అన్నమాట. మనం ముందుగానే సూర్యుడు అస్తమించక ముందే మనం తెచ్చిపెట్టుకోవాలి. ఎందువల్లంటే చంద్ర భగవానుడు వచ్చినప్పుడు ఏది మనం గిల్లకూడదు అన్నమాట. అదేవిధంగా ఈ సంకటహర చతుర్దశి పూజ కానివ్వండి, మనం ఏదైనా పరిహారాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా చంద్రుడు వచ్చాక ఈ యొక్క పరిహారాలు చేస్తే చాలా మంచిది. ఎందువల్లంటే చంద్రుడు వినాయకుడు వల్లే శాపం అనేది గురయ్యాడు, శాపానికి గురయ్యాడు. మళ్ళీ ఆ శాపానికి విముక్తుడు కూడా వినాయకుడు వల్లే అయ్యాడు. ఈ సంగతి మనందరికీ తెలిసిందే. ఎందువల్లంటే చాలా ప్రకాశవంతంగా అందంగా ఉంటాడు చంద్రుడు, పూర్ణకుంభంలాగా. అలాంటి చంద్రుడు వినాయకుడిని చూసి అవహేళనగా నవ్వినప్పుడు చంద్రుడి మీద వినాయకుడి ఆగ్రహం కలిగింది. నువ్వు ఇంత అందంగా ఉండబట్టే కదా నీకు ఇలా హేళన చేస్తున్నావు, కాబట్టి నువ్వు నశించిపోతావు, చీకటి అనేది ఉంటుంది, నీ వెలుగు అనేది ప్రకాశవంతం అనేది ఉండదు అని చెప్పి శాపం అనేది పెడతారు. కానీ అలా చంద్రుడు రాకపోయేసరికి అంతా చీకటమయం అయిపోతుంది. కాబట్టి దేవతలు అలాగే గంధర్వులు వీళ్ళంతా కూడా వినాయకుడిని వేడుకొని పరిహారం చెప్పమన్నందున సరే ఇంకా లోక కళ్యాణం కోసం 15 రోజులు నువ్వు తగ్గిపోతూ ఉంటావు, 15 రోజులు నువ్వు పెరుగుతూ ఉంటావని ఆ శాపానికి విముక్తి కలిగించాడు. అందువల్లే మనకు 15 రోజులు పూర్ణ మంచిగా వెలుగుతూ ఉంటాడు, తర్వాత తగ్గిపోతూ ఉంటాడు అనేది ఒక కథ మనందరికీ తెలిసిందే. దానివల్ల చంద్రుడు వచ్చాక అంటే మనకు రాత్రి సమయంలో ఈ సంకటహర చతుర్దశి పూజ కానీ నామజపాలు కానీ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. కాబట్టి మనం 7 గంటల పైన 6:30 పైన అనేది మనం ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక రెండే రెండు జిల్లేడు ఆకులు కోసుకొచ్చుకోండి. అది తెల్ల జిల్లేడైనా పర్లేదు, లేదా ఎర్ర జిల్లేడు ఆకులైనా కూడా పర్వాలేదు. చక్కగా వాష్ చేసుకోండి. ఆ వాష్ చేసుకున్న జిల్లేడు ఆకులకి స్వస్తిక్ పసుపుతో కానీ చందనంతో కానీ స్వస్తిక్ అనే సింబల్ వేయండి. చందనం అనేది దాంతో కానీ పసుపుతో కానీ. ఎందువల్లంటే ఈ స్వస్తిక్ అనే సింబల్ చాలా మంగళకరమైన శక్తివంతమైన సింబల్. మనకు ఈ ఓం అనేది కానివ్వండి, అంటే ఓంకారం కానివ్వండి, స్వస్తిక్, త్రిశూలం ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ అయిన చిహ్నాలు. ఈ చిహ్నంని రెండు స్వస్తిక్ అనే శుభానికి కూడా సూచిక కాబట్టి రెండు జిల్లేడు ఆకుల పైన చందనంతో కానీ పసుపుతో కానీ మీరు ఈ స్వస్తిక్ అనే సింబల్ వేసి కుంకుమ అనేది పెట్టుకోండి. దీని పన్నీరులో పెట్టి దీని మీద మీరు ప్రమిదతో దీపాలు నువ్వు నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ నెయ్యితో కానీ మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో చక్కగా దీపం అనేది పెట్టుకోండి. ఈ దీపం మీ పూజ గదిలో పెట్టాలి. అంతేకాకుండా ఈ యొక్క పరిహారం అంటే ఈ జిల్లేడు దీపం వెలిగించడానికి ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. పీరియడ్స్ టైంలో చేయకూడదు, నాన్ వెజ్ తిని కూడా చెయ్యనే చేయకూడదు. కాబట్టి ఈ దీపం వెలిగి ఒక అరగంట అయినా సరే మనం ఈ యొక్క దీపం వెలిగేలా చూసుకోవాలన్నమాట. ఇలా వెలుగుతున్న ఈ జిల్లేడు దీపాలతో మీరు వినాయకుడి అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకుంటే చాలా మంచిదండి. అష్టోత్తరం చదువుకున్నాక మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి, సంకటాలన్నీ తొలగిపోవాలి, అప్పులు తీరిపోవాలి, ఇలా ఏదైతే తొలగిపోవాలి అనుకుంటున్నారో, అనారోగ్యం తొలగిపోవాలి, ఇలాంటివన్నీ కూడా మీరు ఏది తొలగిపోవాలో ఏది ఉండకూడదో అనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ విఘ్నేశ్వరుడి దగ్గర మీ సంకల్పంగా పెట్టండి. విఘ్నేశ్వరుని అష్టోత్తరం అనేది తప్పకుండా చదవండి. చదివిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని, మేం చేసిన మా కోరిక అనేది తీరాలి, మా అభీష్టం అనేది నెరవేరాలి, మాకున్న సంకటాలన్నీ తొలగాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ దీపం కనీసం ఒక అరగంట అయినా సరే మీ పూజ గదిలో వెలిగేటట్టు చూసుకోండి. తర్వాత రోజు ఆ జిల్లేడు ఆకుల్ని ఎవరు తొక్కని ప్లేస్లో అనేది మీరు వేసేయచ్చు. లేదు అనుకుంటే వాటిని చక్కగా కొంచెం ఎండబెట్టేసి సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇల్లంతా కూడా ఆ సాంబ్రాణి ధూపం వేసేయచ్చు. ఈ మూలికతో మనం ఇంట్లో ఉన్న ధూపం వేసినప్పుడు కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా చక్కగా తొలగిపోతుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు లేటుగా ఈ యొక్క పరిహారం చూసినా, ఈ వీడియో చూసినా కానివ్వండి, నెక్స్ట్ సంకటహర చతుర్దశికైనా తప్పకుండా చేసుకోవచ్చు. 2 జిల్లేడు ఆకులే, ఎలాంటి ఖర్చు లేదు. కాస్త సమయం మనం పూజకని కాస్త సమయం ఒదిగి పెడితే సరిపోతుంది. తప్పకుండా శక్తివంతమైన ఈ సంకటహర చతుర్దశి, మహా సంకటహర చతుర్దశి రోజున మీరు ఏది కోరితే అది తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడు సిద్ధించేలా చేస్తాడు. అది అప్పుల బాధ తొలగిపోవాలన్నా, మీ ఆరోగ్యం జబ్బులన్నీ పోవాలన్నా, మీకున్న కష్టాలు దుఃఖాలన్నీ ఏది తొలగాలో అది విఘ్నేశ్వరుడు తప్పకుండా తొలగించేస్తాడు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.